హలో అండి, ఇవాళ మనము లంచ్ బాక్స్లోకి రై టమాటా రైస్ చేస్తున్నామండి. టమాటా రైస్కి టమాటాని ఇలా తురుముతానండి. మిక్సీలో వేసి చేసే కంటే ఇలా తురిమితే మనకి ఇలా గ్రే ప్యూరీ అనేది వస్తుందండి. దీంతో తురుముతాం టమాటా రైస్కి. ఇలా ప్యూరీ లాగా వస్తుందండి తురిమితే. ఇలా తురుముకొని రైస్ చేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఇందులో ఆయిల్ వేసి ఒక బిర్యానీ ఆకు స్మెల్ కోసం అండి. అలాగే పచ్చిమిరపకాయ ఒకటండి. కారం తక్కువే వేస్తానండి నేను ఎప్పుడైనా. మినప్పప్పు, గుండు మినప్పప్పు స్మెల్ బాగా వస్తుందండి. ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇప్పుడు నా దగ్గర లేదు, నేను వేయట్లేదు. ఇందులో కొంచెం ఒకటి ఉందండి నా దగ్గర, ఒకటి వేస్తున్నాను. ఇంకా ఉంటే మీ దగ్గర వేసుకోండి. ఇంకా కారం ఏమి వేయమండి, ఇదే పచ్చిమిర్చి ఎండుమిర్చిదే స్మెల్. కొంచెం జీలకర్ర, జీలకర్ర కొంచెం ఎక్కువ వేద్దాం, స్మెల్ బాగా వస్తుంది. ఇందులో మనం ఇందాక తురిమి పెట్టిన టమాటా ప్యూరీ ఉంది కదండి, అది ఇందులో వేసేసేయాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేద్దాం వేసి. ఇందులో కొంచెం కరివేపాకు వేద్దామండి. అండ్ కొంచెం పసుపు. లంచ్ బాక్స్లోకి బాగుంటాయండి. మన ఛానల్లో చాలా ఉన్నాయండి లంచ్ బాక్స్ రెసిపీస్. ఈజీగా చేయొచ్చు ఎవరైనా, చిన్నపిల్లలు కానీ బ్యాచిలర్స్ కానీ ఈజీగా చేసుకోవచ్చు. రైస్ ఉంటే చాలు, అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు ఈజీగా, వేడి వేడిగా చేసుకొని తినొచ్చు. కొంచెం సాల్ట్ కూడా వేసేద్దాం తగినంత. సాజీర ఉంటే సాజీరా వేసుకోండి, ఇప్పుడు నా దగ్గర లేదు, నేను వేయట్లేదు. సాల్ట్ తగినంత వేసేసుకున్నాం సాల్ట్. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు మనం మగ్గనియాలి పచ్చివాసన పోయే వరకు. పచ్చి పచ్చివాసన పోయాక కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి. అలాగే రెండు ఇలాచీలు కొంచెం పట్టా వేసాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం ఫ్రై కానివ్వాలి ఆయిల్లో. ఇప్పుడు ఇందులో మనం కొంచెం అంత గరం మసాలా వేద్దామండి. గరం మసాలా లేకపోతే ధనియాల పొడి వేసుకోండి. గరం మసాలా వేస్తున్నాను. వేసేసి ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ఇప్పుడే వండిన రైస్ ఉందండి, వేడి వేడి రైస్, అది ఇందులో వేసేసి మిక్స్ చేద్దాం. మిక్స్ చేసి కొంచెం కొత్తిమీర వేద్దామండి. రైస్ అయితే రెడీ అయిపోయిందండి వేడి వేడిగా. వర్షాకాలంలో అప్పటికప్పుడు బాక్స్లోకి ఇలా చేసిస్తే మధ్యాహ్నం టైంలో లంచ్ టైంకే ఇచ్చేస్తే పిల్లలు వేడిగా తింటారండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.